Manchu Manoj child ఆర్టిస్ట్గా మోహన్ బాబు గారి అబ్బాయిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత దొంగ దొంగది అనే తన మొదటి మూవీతో సక్సెస్ని అందుకున్నాడు. ఇక స్టార్ హీరో అయిపోతాడు అనుకున్నారు. కానీ మనోజ్కి ఆ తర్వాత ఎన్ని మూవీస్లో నటించినా కమర్షియల్ హిట్ దక్కలేదని చెప్పాలి. కొన్ని మూవీస్లో యాక్ట్ చేసిన తర్వాత పర్సనల్ లైఫ్లో ఇబ్బందుల కారణంగా ఒకవైపు ఫ్యామిలీకి మరోవైపు మూవీస్కి కూడా కొన్ని సంవత్సరాల పాటు దూరం అయ్యాడు. మళ్ళీ పొలిటికల్ ఫ్యామిలీకి చెందిన భూమా మౌనికాని పెళ్లి చేసుకోవడంతోనే తను అందరిలో కలిసిపోయాడనే చెప్పాలి. ఇప్పుడు మూవీతోనే కాకుండా మొదటిసారిగా ఉస్తాద్ అనే షోకి హోస్ట్గా కూడా మనందరికీ పరిచయమైన మనోజ్ 2 రోజుల క్రితం తండ్రయ్యాడు. భూమా మౌనిక తన రెండో బిడ్డకు జన్మనిచ్చింది. మొదట ధైరవ్ అనే కొడుకు ఉన్నాడు మౌనికాకి. మంచు వారికి వారసురాలు వచ్చేసింది. మరోసారి మేనత్త అవుతున్నందుకు లక్ష్మి ముంబై నుంచి హైదరాబాద్ వచ్చి మౌనిక డెలివరీ టైంలో తన్ని చూసుకుంది. పాప పుట్టాక మనోజ్ మౌనికతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ప్రస్తుతం షేర్ చేసుకుంది. పాపకి ఎంఎం పులి అంటే మనోజ్ మౌనిక పులి అని నిక్ నేమ్ని కూడా పెట్టేసింది లక్ష్మి. ఈ వీడియోలో ఆ ఫొటోస్ని చూసేయండి. నచ్చితే లైక్ చేయండి.